ఇది కల్వకుర్తి ఆశ్రమ పాఠశాల గర్ల్స్ హాస్టల్ ఇక్కడ ఫుడ్ బాగాలేదు మేడం వాళ్ళే వండి పెడుతురు నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం వాష్రూమ్స్ బాగాలేదు డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది కుక్కలు అవన్నీ క్లీన్ చేస్తున్నాయి క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెటరీస్ అన్నీ క్లీన్ క్లీన్స్గా చేస్తున్నాయి మేము నిన్న బయటికి బయటికి వెళ్ళి ప్రాబ్లమ్ చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు ఇంకా ఇక ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తున్నారు నిన్న కూడా రెండు మూడు గిన్నెలు అన్నం పారేసారు అంత ఉడకలేదు పొద్దున అయితే కొంచెం మెత్తగానే అయిపోయింది ముద్దలు ముద్దలు వచ్చేసింది ఆయన మేము అన్నం తినేసినాం కానీ మేము ఉన్నట్టు ఏం పెడతలేదు రోజు కిచడి జీరా రైస్ ఇంకా సాంబార్ ఎప్పుడెప్పుడు కారం పెడతారు ఉప్మా కూడా ఉప్మా కూడా పెడుతుండే ఇప్పుడు అది కూడా పెడతలేదు కూడా ఈ వీక్ లో అయితే నిన్న ఎక్స్ ఇచ్చి ముందర దాని బట్టి ఒక కుక్క చనిపోయింది ఒక కుక్క చనిపోయింది అయితే మేము సరికి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి ఎత్తిచ్చారు కానీ అది రెండు రోజుల నుంచి చనిపోయి ఉంది రెండు రోజుల నుంచి చనిపోయి ఆయన మా రోజున మేమైతే హాల్లో పండుకుంటున్నాం నిన్న ఒక అది చెవులో పోతుంది అప్పుడు చంపినా నిన్న ఒకటి రూమ్ దగ్గర కూడా పాము చంపిన పెద్ద లైట్ ఏపీ ఆటో నుంచి రావాలి అటు నుంచి రావాలని చెప్పి వాటర్ రావాలి ఈ రోజు అయితే మేము చాలా చాలా మంది స్నానమే చేయలేదు అందరు వాటర్ ప్రాబ్లమ్ ఉంది బోర్ నిన్న కావాలి వాచ్మెన్ ఉంటది కానీ అది ఎప్పుడు